అందరికీ నమస్కారం. ఈరోజు మన యాక్టివిటీ స్టాంప్ అండ్ ప్రింట్. పండ్లు మరియు కూరగాయల ముద్రలను వేయండి, ఊహించండి. యాక్టివిటీ బుక్ PP1 25, 27, 28వ పేజీలో ఉంటుంది. PP2 21, 22, 23వ పేజీలో ఉంటుంది. కావలసిన వస్తువులు: కాగితాలు, స్థానికంగా లభించే కొన్ని పదార్థాలు, ఆకులు, కొమ్మలు, పండ్లు వంటివి. PP1, PP2 పిల్లలకు ఇక్కడ ఒక కార్యకర్త ఈ యాక్టివిటీ చేయిస్తున్నారు. వెళ్ళి మనం కూడా చూద్దామా?
ఫింగర్స్తో వేలి ముద్రలు, అలాగే హ్యాండ్స్తో ప్రింట్ వేసుకుందాం. వేసుకుందామా? వేసుకుందామా? ఈ కాయ ఏంటో తెలుసా? తెలుసా? ఏం కాయ ఇది? ఏం కాయ? బెండకాయ. ఏం కాయమ్మా? బెండకాయతో ఈ ఆకులతో ప్రింట్ వేసుకుందాం, ఓకేనా? చెప్పేమంట. బెండకాయకి కలర్ వేసాం కదా, ఆ కలర్ని మీరు వేయండి తమ్ము, ఇలాగా ప్రింట్ వేయండి, వేయండి చక్కగా. వేసారు అందరూ? తీసి చూపించండి. అది గుడ్ బాయ్, బాగా వేసారు కదా. ఆఫ్ స్టాప్ మనకు. పిల్లలు చక్కగా వేలు ముద్రలు ఆ కాయలతో, ఆకులతో, చేతులతో ప్రింట్స్ వేసుకున్నాం కదా.
చూశారు కదా, ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేశారు. రండి, ఈరోజు మనం కూడా మన అంగన్వాడీ కేంద్రంలో ఈ యాక్టివిటీని పిల్లలతో చేయిద్దాం. Thank you.